హాయ్ అండి. పుప్పడి పండు అండి. పుప్పడి పండు గురించి చాలామందికి చాలా తెలుసండి. అది వేరే చెప్పాల్సిన పనే లేదు. కాకుండా మళ్ళీ మేము ముందుకైతే నేను తీసుకొచ్చాను. అది చూడండి ఎంత బాగా పండిందో పుప్పడి పండు. అది తింటే ఒంటికి ఎంత మంచిదో అందరికీ తెలుసండి. కానీ అది చిన్న ముక్క తీసుకొని మన ముఖానికి కానివ్వండి, చేతులకి కానివ్వండి, అది దాన్ని మంచిగా మనం మాయిశ్చరైజర్ లాగా రుద్దామనుకోండి, మంచిగా స్కిన్ అనేది గ్లోనెస్ వస్తుందండి. లోపల ఉన్న చిన్న చిన్న హోల్స్లలో పట్టిన మురికి ఉంటుంది కదండి, అదంతా బయటికి తీసుకొస్తుందండి. పుప్పడి పండు మాత్రం చాలా చాలా బాగా పనిచేస్తుందండి బ్యూటీ టిప్స్ కోసం అయితే. మనం అక్కడికి బ్యూటీ పార్లర్కి అక్కడికి ఇక్కడికి పోవాల్సిన పనే లేదండి. మనం చిన్న చిన్న చిట్కాలు ఇంట్లోనే చేసుకున్నామంటే నిజంగా చాలా చాలా అందంగా ఉంటుందండి. అది చూస్తున్నారు కదండి, చిన్న ముక్క తీసుకొని అయితే నేనైతే మొహానికైతే రుద్దుకుంటున్నానండి. అంతేకాదు, ఆ పుప్పడి పండు ముక్క అనేది మన వెనకాల కొంచెం నల్లగా ఉంటుంది కదండి కొంతమందికి, మళ్ళీ మోచేతుల దగ్గర కూడా నల్లగా ఉంటుంది కదండి. ఈ పుప్పడి పండు అనేది రుద్దామనుకోండి, అది నల్లదనం అనేది పోతుంది, స్కిన్ అనేది గ్లోనెస్ అనేది వస్తుందండి, షైనింగ్. ఒకసారి అత్తే అబ్జర్వ్ చేయండి. అక్కడిక్కడ పోయి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరమే లేదండి, మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. అదిగోండి, పుప్పడి పండు పెట్టిన తర్వాత మనము అట్లాగా మాయిశ్చరైజర్ లాగా చేసుకోవాలండి. ఆ మురికి అనేది బయటకు వస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, దాంట్లో ఉన్న గ్లోనెస్ అయితే దేంట్లో అయితే ఉండదండి. పుప్పడి పండులో ఉన్న అంతగానం గ్లోనెస్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే చాలామందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి అయితే. అయినా మీ ముందుకైతే నేనైతే ఒకసారి అయితే తీసుకొచ్చానండి. అది పెట్టుకున్నాక ఫైవ్ మినిట్స్ అయితే ఆరనివ్వండి దాన్ని. అది చూస్తున్నారు కదండి, చేతికి కూడా ఎంత బాగా రుద్దుతున్నానో. అలాగే చిన్న ముక్క తీసుకొని చేతికి కూడా రుద్దారంటే చేయి కూడా మంచిగా గ్లోనెస్ వస్తుందండి. గ్లోగా మంచిగా స్కిన్ మెరుస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదండి, మనం ఓ పెద్ద బ్యూటీ పార్లర్లకు పోయి వందలు వందలు వేలు వేలు పెట్టాల్సిన అవసరమే లేదండి. మన ఇంట్లోనే ఇలాంటివి చిన్న చిన్నవి టిప్స్ పాటించామంటే చాలా చాలా మనీ సేవ్ అయితే అవుతుందండి. మనము నేను మొన్న ఒకటి పెట్టానండి టమాటా చక్కెర టిప్పు, అది కూడా చాలా చాలా బాగా పనిచేస్తుందండి. నిజంగా అది కూడా ఎంత బాగా పనిచేస్తుందో చూస్తున్నారు కదా. చేతికైతే అలా రుద్దండి. మోచేతి కింద చాలామందికి ఇట్లా బ్లాక్గా అట్ట కట్టేసినట్టుగా ఉంటుందండి. అలాంటప్పుడు ఇది మంచిగా ఇట్లా మనం మాయిశ్చరైజర్ లాగా ఇట్లా చేసామనుకోండి, దాన్ని పెట్టి రుద్దితే అది నలుపుదనం అనేది పోతుందండి. స్కే స్కిన్ అనేది షైనింగ్ వస్తుంది. అదిగోండి, నేనైతే కడుగుతున్నాను, మీ ముందే కడుగుతున్నాను కదండి, మీ ముందే రుద్ది. అవి చూడండి ఎంత బాగా తెల్లగా అవుతుందో.
స్కిన్ అనేది మంచి గ్లోనెస్ అయితే వస్తుందండి. పొప్పడి పండుతోటి కానివ్వండి, టమాటాతోటి కానివ్వండి. టమాటాతో పెట్టిన టిప్ కూడా చాలా బాగుందండి, చూడండి కావాలంటే. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. మనకి ఈ సమ్మర్లో కూడా జిడ్డు పట్టేసినట్టుగా ఉంటుంది కదండి స్కిన్ అనేది. అలాంటప్పుడు ఇలా రుద్దామంటే అది ఆయిల్ అనేది పోతుంది, మంచిగా స్కిన్ అనేది నిగనిగలాడుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. చూడండి ఎంత బాగుందో, మొత్తం జిడ్డు అనేది పోయి తాజాగా ఉంది ఫేస్ అనేది. చూస్తున్నారు కదా. ఇలాంటి టిప్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. మనము ఇంట్లోనే చేసుకోవచ్చు. అదో అదొకటి ఇదొకటి ఏదో ఒకటి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఫేస్ అనేది.